ఎన్డీఏని ఆదరించిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఈ బడ్జెట్ వరాలు అందిస్తుందా మోదీ సర్కారులో కీలక భాగస్వామిగా ఉన్న టీడీపీ ఆశలు బడ్జెట్లో సాకారమవుతాయా పోలవరం ప్రాజెక్టు అమరావతి రాష్ట్రానికి ఈ బడ్జెట్లో దండిగా కేటాయింపులు దక్కుతాయా పదేళ్లుగా రెండు విడతల్లో అప్రతిహతంగా దేశాన్ని పాలించిన ప్రధాని మోదీకి మూడో దఫాలో మాత్రం మిత్రపక్షాలపై ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చింది బీజేపీ తరువాత లోక్సభలో అత్యధిక స్థానాల్లో గెలిచిన టీడీపీ జనతాదళ్ యునైటెడ్ మద్దతు మోదీ సర్కార్ మనుగడకు అత్యంత కీలకంగా మారింది గతంలోనూ ఎన్డీఏ సంకీర్ణ సర్కార్ కొనసాగిన పరిస్థితి ఈసారి భిన్నంగా ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎన్డీఏ ప్రభుత్వంపై భారీ ఆశలు పెట్టుకున్నారని టీడీపీ నేతలు చెబుతున్నారు రాజధాని వ్యవహారం విశాఖ స్టీల్ ప్లాంట్ విశాఖ రైల్వే జోన్ వంటి విషయాలపై టీడీపీ ఎంపీలు ప్రత్యేక దృష్టి పెడుతున్నారు వివిధ శాఖల నుండి భారీగా రాష్ట్రానికి నిధులొచ్చేలా చూడాలని ఎంపీలందరికీ చంద్రబాబు హితబోధ చేశారు రాష్ట్రానికి ఏ సమస్యలు ఏ డిపార్ట్మెంట్స్లో ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టడం జరిగింది వాళ్ళు కూడా చాలా పాజిటివ్గా స్పందించారు బడ్జెట్ రూపంలో ఏవేవైతే మన రాష్ట్రానికి రోడ్స్ కానివ్వండి పోర్ట్స్ కానివ్వండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ కానివ్వండి లేకపోతే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ కానివ్వండి ఏవేవైతే ఉన్నాయో అన్నిట్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి న్యాయం జరిగేలా ఉంటుందని చెప్పి వాళ్ళు కూడా ఇచ్చేశారు మంత్రిత్వ శాఖల కేటాయింపులో పెద్దగా బెట్టు చేయని టీడీపీ బడ్జెట్ కేటాయింపుల్లో మాత్రం గట్టిగానే బెట్టు చేస్తున్నట్టు తెలుస్తోంది తమ రాష్ట్రాలకు కేటాయింపుల్లో ప్రాధాన్యం ఇవ్వాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నాయి గతంతో పోలిస్తే ఈసారి బ్యాలెన్స్ చేయటం ప్రధాని మోదీకి ఒకంత క్లిష్టతరం అనే మాటలు వినిపిస్తున్నాయి అటు కేంద్ర బడ్జెట్ రూపకల్పనలో రాష్ట్రాల ఆకాంక్షలను దృష్టిలో పెట్టుకోవాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు సూచించారు రాష్ట్రాలు కేంద్రం కలిసికట్టుగా పనిచేస్తేనే దేశం మరింత ముందుకు వెళుతుందని హితో పలికారు